Christ యేసు ఘనమైన నామంలో వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఎనిమిదవ దిన ఉపవాస ప్రార్థన ధ్యానాన్ని ధ్యానించుకుందాం. bible గ్రంథంలో మనం చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయంలో అక్కడ మొదటి వచనం చూస్తే ఎండిన ఎముకలను ప్రభు గొప్ప సైన్యంగా మలిచినట్టు మనం చూస్తున్నాం. కింద వచనాలు చూస్తే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు అక్కడ చూస్తే ప్రభు సమాధానమైన నిబంధన వారితో ఆయన ప్రజలతో చేసుకున్నట్లు అక్కడ కనబడతా ఉంది. చాలామంది అనుకోవచ్చు, ప్రభు సమాధాన నిబంధన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల సంతతి వారితో చేసుకున్నాడు, ఇశ్రాయేలుతో చేసుకున్నాడు, మనతో కాదు కదా అని మీరు అనుకోవచ్చు. ఈ నిబంధనలోనికి ప్రతి ఒక్కరు కూడా యేసు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి ఈ నిబంధనలోనికి వస్తారు. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో చూస్తే వారికి ఇవ్వబడిన వాగ్దానాలు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల ఆమె సంతతి వారికి ఇవ్వబడినటువంటి ప్రతి ఒక్క వాగ్దానము మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో కూడా అది ఆ వాగ్దానము ఆపాదించబడుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, సమాధానకరమైన నిబంధన చేస్తున్నానని ప్రభు అంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షత మన జీవితంలో లేనట్లయితే నీ జీవితము కలవరపడుతుంది. యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఏడు వచనాలు చూస్తే ఆయన కలవరపడుతున్నారు. ఇరవై ఏడు వచనం చూస్తే ప్రభు కలవరపడుతున్నారు, సిలువకు వెళ్ళక ముందు కలవరపడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు కలవరం ఉంది అంటే ఈ నశించిపోతున్న మానవాళి నిమిత్తం యొక్క కలవరం. ఆయన సిలువకెక్కిన దేని నిమిత్తం అంటే మన నిమిత్తం. ఆయన ప్రాణాన్ని అర్పించిన మన కోసమే. ప్రభుకి ఏం రాదు, మన మనం రక్షించబడాలి, మనము ప్రభుని చేరుకోవాలని ఆయన కలవరపడుతున్నాడు. ఈ రోజున చాలామంది విశ్వాస జీవిత యాత్రలు ముందుకు నడుస్తున్నప్పుడు కూడా అనేక మంది హృదయ కలవరముతో ఉన్నారు, అనేక రకాలైనటువంటి కలవరంతో ఉన్నారు. కారణం ఏంటంటే విశ్వాస జీవితంలో, విశ్వాస జీవిత యాత్రలో ప్రభు యొక్క ప్రత్యక్షత లేనప్పుడు కలవరము మొదలవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన జీవితాల్లో కలవరం ఉందంటే ప్రభు మనతో లేడు, ప్రభు మనలో లేరు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభువును మరి ఒకసారి మనము ఆహ్వానించాలి. అంత మాత్రమే కాదు, పునరంకితం చేసుకోవాలి మన జీవితాలను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు నిన్ను విడువను ఎన్నటికీ ఎడబాయనని వాగ్దానం చేశారు.
ఈ వాగ్దానము ఎవరి జీవితాల్లో నెరవేర్చబడుతుందంటే విశ్వసించే వారి జీవితంలో నెరవేర్చబడుతుంది. అందుకే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం సెలవిస్తూ ఉంది, ఆయన విశ్వసించువారు కలవరపడడు, దేవునిని విశ్వసించువారు కలవరపడడు అని bible సెలవిస్తూ ఉంది. ఈ రోజున నీ హృదయ కలవరాన్ని తొలగించడానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రత్యక్షతను ఆహ్వానించాలి. ప్రభు మనతోనే ఉంటే, ప్రభు మన జీవిత దోణిను నడిపించే నావికుడిగా ఉన్నట్లయితే ఎటువంటి కలవరం ఉండదు. ఎందుకంటే సురక్షితంగా ప్రభు అద్దరికి చేర్చే దేవుడిగా ఉన్నాడు. పేతురు కలవరపడ్డాడు. సముద్రం మీద నడుస్తూ విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించి యేసు వైపు చూస్తూ రెండు మూడు అడుగులు వేశాడు. తర్వాత ఆ మరి సముద్రం, ఇక్కడ సముద్రం దగ్గరే ఉన్నాం. ఈ సముద్రం రఫ్ సీ వచ్చినప్పుడు, అలలు పెరిగిపోయినప్పుడు, తుఫాన్ చెలరేగినప్పుడు వెంటనే పరిస్థితి వైపు చూశాడు. వెంటనే నేను మునిగిపోతున్నాను ప్రభా, నేను చనిపోతున్నాను ప్రభా, నేను నశించిపోతున్నాను ప్రభా అని అనేక రకాలుగా కేకలు వేస్తూ ఉన్నారు. వెంటనే యేసుక్రీస్తు ప్రభు అక్కడే ఉన్నారు కాబట్టి ఆయన పేతురు యొక్క చేయి పట్టుకుని, ఏ అల్పవిశ్వాసి, ఎందుకు భయపడ్డావు, రా అని చెప్పి అద్దరికి చేయి పట్టి అద్దరికి నడిపించినట్టు మనం చూస్తున్నాం. ఈ రోజున ప్రభు కూడా, ప్రభు యొక్క ప్రత్యక్షత నీ జీవితంలో ఉన్నట్లయితే ప్రభు నీ హృదయ కలవరాన్ని తొలగించును గాక. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులను దేవుని కారకుగా చేయును గాక. ఆమేన్.